హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ఐదో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. పాపాయిని ఒడిలో పడుకేసుకుని అలాగే కూర్చుండిపోయింది శాలిని. ఆమె కోరుకునేది ఒక్కటే, మాన్విత క్షేమంగా ఉండాలి అని. తన తప్పుకు తనే గట్టిగా చెంపలు వేసుకుంది. నిజంగా ఎంత తప్పు మనస్తత్వంతో ప్రవర్తించింది. అంబికా గారికి దూరపు బంధువులు శాలిని వాళ్ళు. అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండేవాళ్ళు ఇంటికి. శాలిని తనకన్నా పెద్ద అయినా కూడా స్నేహం చేసింది మాన్విత. మాన్విత మంచి మనసు కలిగిన అమ్మాయి. అప్పట్లో శ్రీనాథ్కి పెళ్లి చూపులు చూస్తున్నారని తరచుగా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళే వాళ్ళు శాలినిని వాళ్ళ అమ్మ వాళ్ళు. అంత ఇంటికి కోడలైతే బాగుంటుందని తన కూతురు అనుకుని ముచ్చట పడేది గౌరమ్మ. వారి మాటలు విని శాలిని కూడా శ్రీనాథ్పై ఇష్టం పెంచుకుంది. ఆ విషయం మాన్విత కనిపెట్టేసింది. ఆట పట్టిస్తూ ఉండేది. ఒకసారి ఆ మాట బయటకు అనేసింది తండ్రితో. అన్నయ్యకు మంచి సంబంధాలు వస్తున్నాయి, నువ్వు చిన్నపిల్లవు, నీకు ఏమీ తెలియదు, మాట్లాడుకు అన్నారు మహేష్ వర్మ గారు. అలిగి లోపలికి వెళ్ళిపోయింది మాన్విత. ఇక అక్కడి నుంచి బయలుదేరి వచ్చేశారు శాలిని వాళ్ళు. ఆ తర్వాత మాన్విత శ్రీనాథ్కి చెప్పింది శాలిని గురించి. మనల్ని ఇష్టపడే వాళ్ళు దొరకడం మన అదృష్టం రా అని కూడా చెప్పిందంట మాన్విత. మహేష్ వర్మ గారికి పెద్ద ఇష్టం లేకపోయినా కూతురు కొడుకు ఇష్టాలకు తల వంచారు. అలా తను ఆ ఇంటి కోడలు అయ్యింది. నిజానికి తనకున్న అర్హతలేమిటి? ముఖం చూసి చెప్పగలరు మావయ్య గారు తన మనస్తత్వాలు ఎలాంటివో. దేవుడు లాంటి అటువారి పంచన ఉన్న కుక్క కన్నా విశ్వాసం కూడా లేకుండా ప్రవర్తించాను అని తల్ల కొట్టుకుని బాధపడుతూ ఉంది శాలిని. భగవంతుడి జీవితంలో ఇంకెప్పుడూ తప్పు చేయను. ఉపకారం చేసిన వారికి అపకారం చేశాను. నా తప్పుని క్షా ఈసారికి క్షమించు. నన్ను నా ఇంటికి చేర్చి ఇంట్లో నా పిల్ల క్షేమంగా ఉండదు భగవంతుడా అంటూ కన్నీరు పెట్టుకుంటూ కూతురికి జోకొడుతూ ఉంది శాలిని. అమాయకంగా చీర కట్టుకుని తన కళ్ళ ముందు నిలిచింది మాన్విత. క్షమించు మాన్విత, క్షమించు అంటూ తల అక్కడున్న చెక్క బల్లకేసి కొట్టుకుంటూ ఉంది శాలిని. ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావంటూ గౌరమ్మ గారు కంగారుగా వచ్చి అడిగారు శాలినిని. అసలు మీ ఇంటి నుండి ఎందుకు వచ్చావు నువ్వు, ఏం జరిగింది చెప్పమ్మా అంటూ ప్రశ్నలు వర్షం కురిపించింది గౌరమ్మ. అలాంటి పని చేశానని తల్లికి చెప్పినా కూడా తల్లి మాట్లాడే మాటలకు తనేం చేయగలుగుతుందని భయపడిపోయింది శాలిని. ఏం లేదమ్మా అంటూ నిద్ర వస్తుందని చెప్పింది శాలిని. ఏం జరిగింది, రేపు అల్లుడు గారికి ఫోన్ చేసి కనుక్కోవాలనుకుంది గౌరమ్మ.
శాలిని పుట్టింట్లో ఆద్య అన్న గురించి తండ్రి గురించి నిద్రలో కూడా కలవరిస్తోంది. శాలినికి దాహం వేసింది. వంటింట్లోకి వెళ్ళింది. అప్పుడే అటుగా వచ్చిన వనిత మేనమామ భార్య దెయ్యంలాగా ఈ టైంలో వచ్చారేంటి, జడుచుకుని చచ్చాను అంటూ భయపడిపోయినట్టు అరిచింది. నాకు దాహంగా ఉంది అన్నది గట్టిగా శాలిని. అమ్మ తమ్ముళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు? పెళ్ళం మాటలు విని తల్లిని చెల్లిని కూడా లెక్క చేయరా? ఎంతంటే అంత మాట్లాడుతున్నారు వారి చుట్టాలు కూడా అన్నది శాలిని తల్లితో. ఏం చేస్తామమ్మా, చేసుకున్న వారికి చేసుకున్నంత అని మీ నాన్నగారు చేసిన సంబంధాలు ఇలా ఏడ్చాయి అంటూ నిట్టూర్చారు గౌరమ్మ. నాకున్న సంతోషం అలా నిన్ను మంచి ఇంటికి ఇచ్చాము అన్న తృప్తి అన్నది గౌరమ్మ. నేనే మంచిగా లేనమ్మా అనుకుంది శాలిని. సూర్య గుర్తుకొస్తు సూర్య గుర్తొస్తూ ఉన్నాడు శాలినికి. ఏం తింటున్నాడు, ఏం చేస్తున్నాడని తల్లి మనసు బాధపడింది. ఎంత మంచివారు శ్రీనాథ్, అటువంటి మంచివారికి భార్యగా వెళ్ళడం మాత్రం కారణం మాన్విత. ఎందుకు నాకు ఇదంతా గుర్తు లేకుండా పోయింది? ఆద్యకు బాగా జ్వరం వచ్చేసింది. ఫీవర్ బాగా తీవ్రంగా ఉంది. హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పింది శాలిని తల్లితో. అక్కడ వాతావరణం, అక్కడ తిండి, అన్న మీద ప్రేమ, తండ్రి మీద, తాతగారి మీద బెంగతో ఆద్యకు జ్వరంగా బాగానే వచ్చింది. గౌరమ్మ వెళ్ళి కొడుకుని లేపింది. ఇప్పుడు ఎందుకు, పొద్దున్నే చూడొచ్చులే అన్నాడు సురేష్. పాపకి కొద్దిగా నలతగా ఉంటేనే కంగారు పడిపోతారు శ్రీనాథ్. గౌతమ్ నంద ఇంట్లో సిస్టర్ నందిని మాన్వితాను కూర్చోబెట్టి చిన్నగా జామ పట్టిస్తుంది. చాలా తగ్గిపోయినట్టుగా అయిపోయింది పాపం మాన్విత. అటువంటి మానసికమైన కేసులో మనసుకి ఆనందం కలిగించేలా ఉంటే వారిలో రికవర్ మొదలవుతుంది. మనసుకి ఏదైనా చిన్న గాయం తగిలినా కూడా ముందు కన్నా దిగజారిపోతుంది వారి ఆరోగ్య పరిస్థితి. గౌతమ్ నంద ఇంట్లోనే ఉంచారు మాన్వితను మహేష్ వర్మ గారు. అంబికా నిలయం సమయానికి అన్నీ చేసి పెడుతుంది కవిత. తిండి తినకుండా శ్రీనాథ్ నీరస పడిపోతున్నాడు. భార్య మీద కోపం వస్తే వస్తుంది కానీ నిజమైన ప్రేమ ఉన్నవారికి వారు లేని లోటు చాలా తీవ్రంగా బాధిస్తుంది. వారు ఉండకపోతే ఉండలేరు. పైగా శ్రీనాథ్కి కూతురు అంటే మహా ఇష్టం. అలా అని నమ్మి శాలిని ఇంటికి తేలాడు. మాన్వితకు అపాయం ఏదైనా జరిగితే ఏమయ్యేది అంట బాధపడుతూ ఉన్నాడు శ్రీనాథ్. డాడీ, మమ్మీ ఎప్పుడు వస్తుంది, ఆద్య రాదా అంటూ దిగులుగా అడుగుతున్న కొడుకు వైపు చూసి వచ్చేస్తారు నాన్న అంటూ చెప్పాడు శ్రీనాథ్. మహేష్ వర్మ గారు ఫ్రెష్ అయ్యి వచ్చారు. శ్రీ శ్రీనాథ్ బాబు డిన్నర్ చేశారా అని అడిగారు. లేదు బాబుగారు, ఆయన నిన్నటి నుంచి ఏమీ తినడం లేదు సరిగ్గా. అడుగుతుంటే బయట తిన్నానని చెబుతున్నారని చెప్పింది కవిత. కవితకు బాధగా ఉంది. మాన్వితమును అలా బయటకు పంపి తన జీవితాన్ని ప్రశ్నగా మార్చుకుంది శాలిని అమ్మగారు.
ఇప్పుడు అందరికీ బాధగా అయిపోయిందంటూ బాధపడుతూ ఉంది కవిత. మహేష్ వర్మ గారు శ్రీనాథ్ ఇలా రా అంటూ పిలిచారు. ఏంటి నాన్నగారు అంటూ బయటకు వచ్చాడు శ్రీనాథ్. భోజనం చేద్దాం రా అన్నారు. నేను తినేశాను అన్నాడు శ్రీనాథ్. నీ ముఖం చూస్తే తెలుస్తుంది నువ్వేం తిన్నావో, కూర్చో వచ్చి అన్నారు గట్టిగా మహేష్ వర్మ గారు. ఇంతలో సూర్య వచ్చి తాతగారు, అమ్మ చెల్లాయి అప్పుడే రారా, అత్త ఏమైపోయారు అని అడిగాడు. అందరూ బాగానే ఉంటారు, అమ్మ వాళ్ళు వచ్చేస్తారని చెప్పారు నవ్వుతూ మహేష్ వర్మ గారు. తండ్రి వైపు అలాగే చూసి చిన్నగా భోజనం చేస్తున్నాడు శ్రీనాథ్. డ్రైవర్కి ఫోన్ చేశారు. వెళ్ళి కోడల్ని మనవరాల్ని తీసుకురా అని చెప్పాడు గట్టిగా మహేష్ వర్మ గారు. నేను అదే అనుకున్నాను బాబుగారు, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు మాటలు బాగోలేదన్నాడు తల వంచుకుని డ్రైవర్. అలాగే చూస్తూ ఉన్నాడు శ్రీనాథ్. శాలిని తనకు చాలాసార్లు ఫోన్ చేసినా తీయలేదు. ఏదోలా అనిపించింది మనసుకి నాన్నగారు, అలా వస్తే మళ్ళీ మాన్వితకి ఇబ్బంది కదా అన్నాడు శ్రీనాథ్. ఇబ్బంది ఏమీ ఉండదు, ఎక్కడ ఉండేవాళ్ళు అక్కడే ఉంటారు అన్నారు మహేష్ వర్మ గారు. ఆయన అలా మాట్లాడాక ఎదురు మాట్లాడడం కుదిరే పనే కాదు అని ఊరుకున్నాడు శ్రీనాథ్. ఆ రాత్రికే డ్రైవర్ వెళ్ళి ఉదయాన్నే శాలినిని పాపని తీసుకొచ్చేశాడు ఇంటికి. పాపకు తీవ్రంగా జ్వరం ఉంది. శ్రీనాథ్ని చూసి కౌగిలించుకుని డాడీ అంటూ ఏడ్చేసింది. బాగా జ్వరం ఉన్నట్టుంది అంటూ వెంటనే తండ్రి రూమ్లోకి తీసుకువెళ్ళాడు శ్రీనాథ్. పాపాయిని చెక్ చేసి ఇంజెక్షన్ చేసి టాబ్లెట్ వేశారు మహేష్ వర్మ గారు. మనుషులు కాదా అక్కడ ఉండేది అన్నాడు కోపంగా మహేష్ వర్మ గారు. టాబ్లెట్స్ వేశాను మావయ్య గారు దారిలో అని చెప్పింది కళ్ళనీళ్ళతో శాలిని. ఎవరికి వారు జాగ్రత్తగా బాధ్యతగా మన కుటుంబం అన్న ప్రేమతో ఉండండి, అంతే చాలు అన్నారు మహేష్ గారు. మాన్విత వచ్చిందా అని అడగడానికి ధైర్యం చాలలేదు శాలినికి. భార్యతో ఏమీ మాట్లాడకుండానే పిల్లల్ని దగ్గరకు తీసుకుని కూర్చోబెట్టుకుని వారిద్దరికీ బిస్కెట్స్ తినిపించాడు శ్రీనాథ్. శాలిని గదిలోకి వెళ్ళాక శ్రీనాథ్ కాళ్ళపై పడిపోయింది. నన్ను క్షమించండి, తెలుసో తెలియకో జీవితంలో ఒక్కసారి తప్పు చేశాను, మరి ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. మాన్విత కనబడిందని ధై అడిగే ధైర్యం కూడా నాకు లేదు. మీరే చెప్పండి, నా పాపానికి నిష్కృతి లేదు. తను క్షేమంగా ఉంటే అంతే చాలు, నా బిడ్డలాగా చూసుకుంటాను మాన్వితాను. రెండు మూడు రోజులకే పుట్టింట్లో పడ్డ ఇబ్బంది తిక్క కుదిరినట్టుంది అనుకున్నాడు శ్రీనాథ్. కొన్ని రోజులు అలానే మౌనంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు శ్రీనాథ్. భార్యాభర్తలు ఇరువురికి మాటలు మాత్రం లేవు, పడకలు వేరయ్యాయి. కళ్ళ ముందు భార్య బిడ్డలు ఉన్నారంతే చాలు అనుకున్నాడు శ్రీనాథ్. తన ఇంట్లో తను చచ్చిపోయినా పర్వాలేదు కానీ మాన్విత దొరికితే అంతే చాలు అనుకుంది శాలిని. గౌతమ్ నంద ఇల్లు. మాన్వితకి స్నానం చేపిస్తూ ఉంది సిస్టర్ నందిని. సోప్ కోసం బయటకు వచ్చింది. గౌతమ్ నంద చూపించాడు వేరే రూమ్లో అక్కడ ఉంటాయని. ఇంతలో బాత్రూంలో పెద్ద శబ్దం వచ్చింది.
గౌతమ్ నంద బాత్రూంలోకి వచ్చాడు. భయంతో పరిగెత్తి ఏడుస్తూ వచ్చి గౌతమ్ నందాని కౌగిలించుకుంది మాన్విత. అక్కడున్న టవల్ ఆమెకు చుట్టాడు గౌతమ్ నంద. ఏం జరిగింది అంటూ సిస్టర్ పరిగెత్తుకుని వచ్చింది. గీజర్ పేలింది. అన్ని స్విచ్లు ఆఫ్ చేసేశాడు గౌతమ్ నంద. రామ్మ అని చేయి పట్టుకున్న భయంతో నెట్టేసింది నందిని చేతిని మాన్విత. ఓకే అంటూ గౌతమ్ నంద ఆమెను తీసుకువెళ్ళి రూమ్లో కూర్చోపెట్టాడు. వెళ్ళొద్దు బయటకు అంటూ ఏడుస్తూ ఉంది మాన్విత. రెండుసార్లు ఆమెను ఆపదలో కాపాడినట్టు అయ్యింది. మాన్విత మనసు ఇప్పుడు గౌతమ్ని ఎక్కువ నమ్ముతుంది. సిస్టర్ వచ్చి డ్రెస్ వేస్తా నీకు మాన్విత ప్లీజ్ అంటూ సారీ సార్ అన్నది సిస్టర్. గౌతమ్ నంద వెళ్ళిపోయాడు తన రూమ్లోకి. గతంలోని ప్రేమ కళ్ళ ముందు కదిలింది. మనసులో ఒక డాక్టర్గా తను ఆలోచించకూడదు అలాగా, కానీ ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన మాన్విత తన కళ్ళ ముందు అలా ఉంటే భరించలేకపోతున్నాడు. పోగొట్టుకున్న తన ప్రేమను దగ్గరలో ఉంచి పరీక్ష పెడుతున్నాడు ఆ భగవంతుడు. నేనొక మనిషిని, నాకు స్పందనలున్నాయి, నాలోనూ ప్రేమలోకం ఉంది. ఆ లోకం తలుపులు మళ్ళీ తెరిచింది మాన్విత. కానీ మాన్విత సరైన మనిషి కావాలి. ఆమె మనస్ఫూర్తిగా తనని ఇష్టపడ్డప్పుడే తను ఆమెను తన మనసులోకి స్వాగతిస్తాడు. అక్కడున్న భగవంతుని పటం వైపు చూసి ఒకప్పుడు మనసులో ఉన్న ప్రేమను తెలియపరచలేని పరిస్థితి. ఇప్పుడు మనసులో ఉన్న ప్రేమ కళ్ళెదుట ఉంది, ఏమీ చెప్పలేని పరిస్థితి. ఎందుకు నా మనసుతో ఇలా ఆడుకుంటున్నావు స్వామి? మాన్విత తప్పితే నా జీవితంలో ఇంకొక మనిషికి స్థానం లేదు. జాను ఎంతో ప్రయత్నం చేసింది, కానీ ఆమె ప్రేమను తెలుసుకున్నా కూడా తెలియనట్టు ఉండిపోయాను. ఆమె హౌస్ సర్జన్ చేసేటప్పుడు అక్కడ డాక్టర్గా వర్క్ చేసేవాడు గౌతమ్ నంద. అలా పరిచయం అయ్యింది జాను. జాను అంత డైరెక్ట్గా మాట్లాడుతుంది. మనసులో మాట విప్పి చెప్పేసింది ఒకరోజు. నాకు ఆ ఉద్దేశం లేదని చెప్పేశాడు గౌతమ్ నంద. తన రూమ్లో ఉన్న అద్దాల బీరువా తలుపు తీశాడు గౌతమ్ నంద. లోపల ఎదురుగా మాన్విత ఫోటో. ఆ ఫోటోని దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. లోపల ఎదురుగా మాన్విత ఫోటో. ఆ ఫోటోని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ నంద. వెళ్ళిపోయావనుకున్నా, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు? నా దగ్గర నీకు ట్రీట్మెంట్ చెయ్యాలని ఇక్కడ ఎందుకు ఉంచారు? నా మనసు ప్రతిక్షణం నీ మీదకు లాగుతుంది. నీ పరిస్థితి చూసి నేను భరించలేకపోతున్నా. ఒకరిపై ప్రేమ ఉన్నవారు వారి సంతోషాన్ని ఎక్కువగా కోరుకుంటారు. అలా మాన్విత సంతోషాన్ని నేను కోరుకుంటున్నాను. కానీ ఆమె జీవితం ఇలా అయ్యి నా దగ్గరికి ఇలా చేరుకుంటుందని నాకు తెలియదు. అందమైన చందమామ లాంటి మాన్వి అందమైన చందమామ లాంటి మాన్విత వెళ్ళి పసిపాపలాగా తిరిగి వచ్చింది. సార్, మీకోసం ఎవరో వచ్చారంటూ బాయ్ చెప్పాడు వచ్చి. నేను వస్తున్నాను పదా అన్నాడు గౌతమ్ నంద. ఈ చెట్టు పూలు ఎంతో బాగుంటాయి గౌతమ్ కదూ అన్నది ఆ రోజు మాన్విత.
ఆ చెట్టు దగ్గర మాన్వితను ఫోటో తీశాడు గౌతమ్. ఆ ఫోటో చూసుకున్నాడు ఒక్కసారి. అవును, ఈ పువ్వులంటే మాన్వితకు చాలా ఇష్టం. వేరే ఒక్క మార్గంలో కూడా మాన్విత మనసులో కదలిక తీసుకురావాలి. అందుకు తను ఎంతగానో కృషి చేయాలి, తప్పదు అని అనుకున్నాడు గౌతమ్ నంద. వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళి చూస్తే జాను. మిమ్మల్ని కలవాలని వచ్చాను గౌతమ్ అన్నది జాను. కూర్చో అంటూ కూర్చున్నాడు గౌతమ్ నంద. ఆరడుగులు అతని రూపం, చక్కటి అతని పర్సనాలిటీ, ఏ ఆడపిల్ల మనసైనా ఇట్టే దోచుకోగల సుందరుడు నా మనోహరుడు. తప్పక గౌతమ్ మనసును జయించాలని అనుకుంటూ చూస్తూ ఉంది జాను. ఏంటి ఎక్కడ ప్రాక్టీస్ అన్నాడు గౌతమ్ నవ్వుతూ. ఎక్కడో ఎందుకు, మహేష్ వర్మ గారు పిలిపించారు. వారి హాస్పిటల్లో నేను వర్క్ చేయాల్సి ఉంటుంది. మీరు అక్కడ మెయిన్ కదా, అందుకే కలిసి వెళ్దామని వచ్చా అంటూ నవ్వింది జాను. మీరు హాస్పిటల్కి వెళ్ళలేదా అన్నది జాను. నాకు ఇక్కడికి పేషెంట్స్ వస్తూ ఉంటారు, మధ్యలో వెళ్ళి హాస్పిటల్లో పని చూసుకుని వస్తూ ఉంటాను. అవును, అయితే నేను ఇక్కడ కూడా వర్క్ చేయాల్సి ఉంటుంది. ప్రెగ్నెన్సీ లేడీ పేషెంట్స్ ముగ్గురున్నారంట కదా, వారిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు సార్ అన్నది జాను. అవును, జాను గైనకాలజిస్ట్, మహేష్ వర్మ గారే పిలిపించుంటారు. మానక మానసిక స్థితి బాగోని అభాగ్యులను, అలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రెగ్నెన్సీ లేడీస్ని వ్యాన్ పంపించి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తూ ఉంటారు మహేష్ వర్మ గారు. ఇప్పటికీ నాలుగు కేసుల దాకా ఉన్నారు హాస్పిటల్లో పేషెంట్స్గా, అందుకే అయ్యుంటుంది అనుకున్నాడు గౌతమ్ నంద. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మళ్ళీ రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకు మా స్టోరీస్ నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారి థాట్స్ కూడా చూసి మీ అమూల్యమైన సమీక్షలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Bye friends.